కాకినాడ జిల్లా ప్రత్తిపాడు తహసీల్దార్గా ఇప్పటి వరకు విధులు నిర్వర్తించిన పిండివీర వెంకట గోపాలకృష్ణకు ఎన్నికల విధుల్లో భాగంగా ఏలూరు జిల్లా చింతలపూడి తహసీల్దార్ కార్యాలయంకి బదిలీ అయిన సందర్భంగా గురువారం రాత్రి ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో బదిలీపై వెళ్తున్న తహసీల్దార్ గోపాలకృష్ణకు సన్మాన సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో ముందుగా పలువురు వక్తలు మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుండి ప్రజలకు, రైతులకు ఆయన చేసిన సేవలు కొనియాడారు. కార్యక్రమంలో మండల వీఆర్ఓల సంఘం అధ్యక్షుడు చందక దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో మండల వైసీపీ కన్వీనర్ పంచాది వీరబాబు, బీజేపీ నాయకుడు సింగిల్ దేవి సత్యరాజు, పిసిసి సభ్యుడు ధర్నాల కోట సీను, ఏపీఎం why Venkat, society అధ్యక్షుడు G Suresh, AMC vice chairman share Krishna, Gola Jayasekhar, న్యాయవాదుల, వివిధ శాఖల ఉద్యోగులు, వీఆర్ఓలు మరియు తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తదితరులు తహసీల్దార్ గోపాలకృష్ణకు శాల్వాలు కప్పి పూలమాలలు, మెమంటోలతో ఘనంగా సత్కరించారు.
కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చేసి వెళ్ళాలని మరీ మరీ కోరుతున్నామండి.
అక్కడ తీ, అక్కడ.
ఒక్క నిమిషం.
నా ఫ్రంట్కి వెళ్ళిపోకండి అన్న.
వంద తీసుకోండి స్వామి బాబు.
భోజనాలు రెడీ చేయాలి అందరూ. సార్, సన్మానం చేసిన వారు అందరూ భోజనం చేసి వెళ్ళాలి. ఏ ఒక్కరు భోజనం చేయకుండా వెళ్ళకూడదు సార్.
దయచేసి సహకరించాలని మరి మరి
అందరూ గమనించండి. ఎవరికైనా కాల్ వస్తుంది, వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చేసి వెళ్ళాలని మరీ మరీ కోరుతున్నామండి.
రే ఒకసారి
ఆదర్శనీయులు మరియు సేవా తత్పరులు వీరు. నేటి క్లిష్ట సమాజ ప్రధానమైనటువంటి.
ఇంకా తప్పదు. పెద్దలు చెప్పిన ప్రకారంగా ఇంతమంది మండలంలో అందరి చేత మంచి అనిపించుకుని ఎంఆర్ఓ ఉన్నారంటే మనకి పిండి వెంకట గోపాలకృష్ణ గారు. ఇంకొక విషయం చెప్పాలి, నేను ఏజెన్సీలో భద్రాచలం, విఆర్పురం, చింతూరు ఆ ఏరియాలో పర్యటన చేసినప్పుడు వారు కూడా అక్కడ ఉన్నారు. కానీ నాకు అక్కడ ఉన్న విషయం నాకు తెలియదు, నాకు వీరని తెలియదు, నేను ఎవరినో వారికి తెలియదు. నేను ఆ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమండి ప్రత్తిపాడు మా ఎంఆర్ గారు వచ్చేసారు. చాలా ఎన్నో ఎన్నో పనుల్లో కాలేజీలో చదివినప్పుడు అవ్వచ్చు, తర్వాత అవ్వచ్చు, వారు వివిధ సంఘాల్లో పనిచేసి అక్కడ ఉన్న ఉపాధ్యాయులకే కాదు విషయాలుగా తోడ్పడి సహకరించిన వ్యక్తి మన ఎంఆర్ఓ గారు. ఎంత పెద్ద ఇదైనా సరే వారు మళ్ళీ ప్రమోషన్ రావాలి. అదైనా ఎప్పుడు ఈ ఎలక్షన్ హడావుడి అయిపోయిన తర్వాత మన ప్రాంతానికి వచ్చి మళ్ళీ ఎంఆర్ఓగానే ఇక్కడ పనిచేసి పదోన్నతి.
మామూలుగా ఇంటికి ఏదో అధికారి అంటే ఆఫీస్ చుట్టూ తిరిగేసుకుని అక్కడే ఉండి సాయంత్రం అవగానే ఇంటికి వెళ్ళిపోవడం అట్లా కాకుండా ఎక్కడ పనిచేసినా సరే మన అక్కడ పనిచేసిన నాయకులు కావచ్చు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరితోనూ స్నేహభావంగా ఉండడం. సో వెళ్ళడం నాకు అనేది అలవాటు అయిపోయింది. సో రిజిడ్గా ఉండడం, నా చుట్టూ గిరిగేసుకుని ఇందులోనే ఉండడం, సో నాకు అది సంబంధం లేదు ఇది సంబంధం లేదు అనుకోవడం కాకుండా పని చేయడానికి ప్రయత్నం చేశాం. సో నేను ఈ మండలానికి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చిన టాస్క్ గిరిజనులకు పట్టాలు ఇవ్వడం. ఇంతవరకు ఇక్కడ గిరిజనులకు ఎవరు పట్టాలు ఇవ్వలేదండి. మనకి 28 గ్రామాలు ఉన్నాయి సప్లైన్ ఏరియాలో. సో ఎవరికి ఎలా ఇవ్వాలో ఈ డివిజన్లో ఎవరికి తెలియదు. ఏలేశ్వరంలో ఉన్న వాళ్ళకి తెలియదు, శంఖవరంలో ఉన్న వాళ్ళకి తెలియదు, రౌతులపూడి తహసీల్దార్ ఎవరికి తెలియదు. అంతకుముందు నేను దాదాపు 4 ఏళ్ళ, దాదాపు 7 నెలల పాటు ఏజెన్సీ ఏరియాలో పనిచేశాను. సో అక్కడ గిరిజనులకు ఇవ్వాలి పట్టాలనే కార్యక్రమం ప్రారంభించాను. సో మధ్యలో నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది, ఇక్కడికి వచ్చాను. సో నేను ఇక్కడ ఉన్న ఎంఆర్ఓలందరినీ గైడెన్స్ చేసి గిరిజనులకు ఏ విధంగా పట్టాలు ఇవ్వాలి, ROFR పట్టాలు ఎలా తయారు చేయాలని ప్రోత్సహించి పనిచేయడం వల్ల దాదాపు 2000 మందికి ఈ నియోజకవర్గంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో 2000 మంది గిరిజనులకు దాదాపు 30, 40, 50 ఏళ్ళ, 50 సంవత్సరాల నుండి అడవిని కొట్టి సాగు చేసుకుని మొక్కలు పెంచుకున్న వాళ్ళు, పట్టాలు లేక ఉన్న వాళ్ళందరికీ కూడా మేము పట్టాలు ఇచ్చాం.
ఈ ప్రత్తిపాడు మండలంలో మీకు తెలియ 21 గ్రామాల్లో ఎక్కడైతే తోటకూర ఉందో 420 కుటుంబాలకు ఇచ్చామండి. సో 420 కుటుంబాలకు కూడా దాదాపు 4 ఏళ్ల నుంచి ప్రతి సంవత్సరం 13,500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. ఇంతకు ముందు వాళ్ళకి 60 రూపాయలు పట్టా ఇచ్చుంటే 10 ఏళ్ల నుంచి వాళ్ళ అకౌంట్లో పడి ఉండే డబ్బులు. కానీ తెలియని కారణంగా, జరగని కారణంగా సో రాలేదు. మేము వచ్చిన తర్వాత ప్రయత్నం చేశాము. ఇక్కడే కాదు, రౌతులపూడిలో గిరిజనులకు న్యాయం జరిగింది, శంఖవరంలో గిరిజనులకు న్యాయం జరిగింది, ప్రత్తిపాడులో గిరిజనులకు న్యాయం జరిగింది. ఇలా అన్ని మండలాల్లో కూడా మేము ఇచ్చేందుకు ప్రయత్నం చేశాం.